మహబూబాబాద్లో అగ్నిప్రమాదం. ఎస్వి అపార్ట్మెంట్లో షార్ట్ సర్క్యూట్తో చెలరేగిన మంటలు. భయాందోళనకి చెంది కిందికి దిగిన అపార్ట్మెంట్ వాసులు. ఎస్వి అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న 36 కుటుంబాలు మంటలార్పే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది విఫలం. పనిచేయని అగ్నిమాపక వాహనం మంటలు ఆర్పే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది విఫలమయ్యారని స్థానికుల ఆవేదన. ఇలానే ఇంకా మంటలు వ్యాప్తి చెందుతున్నాయన్న ఎస్వి అపార్ట్మెంట్ వాసులు ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్న పోలీసులు.
ఏం ధర అయిందట?
ఇక్కడ నుంచి కొడితే కోర్స్ అయిపోవాలి కదా.
ఫీల్డ్ ఆఫీసరా?
ఫైర్ ఇంజన్ ఆఫీస్, ఫైర్ ఇంజన్ office మరి గుడి బచ్చనే ఉన్నది.
ఎవరిదన్నది?
వాహన ప్రమాదం.
ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఈ ఫైర్ ఇంజన్ ఒక పావు అర్ధ గంట కింద వచ్చింది. అది ఇంజన్ పని చేస్తలేదు. ఆ ఫైర్ స్టేషన్ కూడా కూతవేటు 500 గజాల దూరం కూడా లేదు. అక్కడి నుంచి వచ్చి మాకు ఇక్కడ పని చేస్తలేదు, మా ఫైర్ ఇంజన్ పనిచేస్తలేదు అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు. ఇప్పుడున్న 35 కుటుంబాల పరిస్థితి ఏందో మాకు అగమ్య గోచరంగా ఉంది. మా పరిస్థితిని మమ్మల్ని చూసుకొని కొద్దిగా ఈ పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజన్ వాళ్ళు కొద్దిగా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటాము. ఇది అందులో లేరు అపార్ట్మెంట్ల వాళ్ళు, వాళ్ళు డ్యూటీకి పోయారు. వాళ్ళు డ్యూటీకి పోయిన టైంలో జరిగింది. అది ఎట్లా జరిగింది అనేది ఇక పోలీసు వాళ్ళు ఫైర్ యాక్సిడెంట్ నాకు తెలిసి కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయి ఉండొచ్చు, దానివల్ల అయి ఉండొచ్చు. కానీ ఇంత నిర్లక్ష్యం ఫైర్ ఇంజన్ వాళ్ళు ఇంత నిర్లక్ష్యం చేస్తారని మాత్రం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కంకరబోర్డులో ప్రస్తుత జిల్లా అగ్నిమాపక కేంద్రానికి అత్యంత కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో దురదృష్టవశాత్తు ఈరోజు మరి అగ్ని ప్రమాదం జరిగింది. కారణాలు తెలియదు, సంబంధించిన అధికారులు ఇన్వెస్టిగేషన్ చేసిన చెప్తారు. కానీ అక్కడ అదృష్టవశాత్తు ఎవరు లేకపోవడం వల్ల ప్రాణ నష్టం జరిగిన తప్ప, అయితే ఇక్కడ దాదాపు 40 సంబంధించిన అపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగస్తులు కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. దాదాపు ఒక 150-200 మంది నివసిస్తూ ఉంటారు. అది ఫైర్ అయిన తర్వాత ఒక గంట గంటన్నర అవుతా ఉన్నది. ఇంతవరకు ఫైర్ సంబంధించినటువంటి ఆ యొక్క వచ్చినటువంటి అగ్నిమాపక సంబంధించిన ఇంజన్ అనేటువంటిది పని చేయకుండా మొరాయించింది. ఆ ఆర్పడానికి మంటలు ఆర్పేటువంటి ప్రయత్నాలు కూడా విఫలమైనాయి. ఆ మంటలు కూడా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. జిల్లా హెడ్ క్వార్టర్లో ఇలాంటి దయనీయ పరిస్థితి ఉండటం చాలా శోచనీయం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా మారుమూల ప్రాంతాలకు వెళ్ళటమే చాలా టైం. అలాంటిది జస్ట్ కూతవేటు దూరంలో అగ్నిమాపక కేంద్రం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇంత ప్రమాదం జరిగితే అగ్నిమాపక సంబంధించినటువంటి ఆ జిల్లా అధికారులు ఇలాంటి ప్రమాదాలు దురదృష్టవశాత్తు జరిగినప్పుడు చేయవలసినటువంటి సహాయక చర్యలు అనేటువంటి యుద్ధ ప్రాతిపదికన సకాలంలో చేయాలి. ఎప్పుడో చేయి దాటిపోయిన తర్వాత వచ్చి మేము ఉన్నాం అనేటువంటి పద్ధతిలో కూడా వ్యవహరించడం అనేటువంటిది చాలా దురదృష్టం. ఈ యొక్క అపార్ట్మెంట్ల యొక్క యజమానులు కానీ ఆ కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చేస్తారు. ఇంత నిర్లక్ష్యం ఉండటం అనేటువంటిది ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు అనేటువంటి వాళ్ళ ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆందోళన కూడా కొనసాగుతుంది. ఇప్పటికైనా కూడా జిల్లా యంత్రాంగం కూడా స్పందించి ఇలాంటి నిర్లక్ష్యంగా వేస్తున్నటువంటి అగ్నిమాపక సంబంధించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలాంటి ఈ కుటుంబానికి సంబంధించిన కానీ ఈ అపార్ట్మెంట్ కానీ
సార్ చిట్యాల సుజాత. మేము ఎస్సీ టవర్స్లో ఉంటున్నాం సార్. మాకు దేవుడు పెట్టిన దాంట్లో ఉంటున్నాం సార్. పొగ వచ్చింది సార్, చూసిన మూడో ఫ్లోర్ అండి. పొగ వస్తుంటే వాళ్ళ పక్కింటి వాళ్ళు పిలిచిర్రు. చూసేసరికి పొగలు వస్తున్నాయి. అందరినీ తీసుకొని వచ్చి కిందికి కాపాడుకున్నాం సార్. మమ్మల్ని దయచేయండి సార్, మాకు ఎంతో అంత సాయం చేయండి సార్. వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు అందులో ఎవరు లేరు సార్. తాళం వేసి ఉంది, లాక్.
అంటే ఇప్పుడే ఫైర్ ఇంజన్ వచ్చింది. అలా అది పనిచేస్తలేదు. ఈ మనోళ్ళు మొత్తం పైపులకు పైపులు పెట్టి పిల్లలందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు.
ఏ కృష్ణ, కృష్ణ, ఇది వేసుకోండి, అది పని చేయదు కానీ ఇది వేసుకోండి.
అందరూ వచ్చి వాళ్ళే చేసారు.
మీరు ఇప్పుడు వచ్చింది నెంబర్ కూడా తీసుకోండి బ్రదర్, బండి నెంబర్ తీసుకోండి, మీకు అది కూడా ఇంపార్టెంట్ అవుతుంది.
ఇప్పుడే ఇంకో ఫైర్.
మీడియా మొత్తం బ్రదర్ ఫైర్ మీద పెట్టండి దయచేసి. మనకు జరిగింది ఇంకొకరు జరగద్దు.
అదే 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 పని.
పేద కుటుంబాలు ఉంటాయి. సరే, ఏంటంటే సరిపోయింది, మాకు వాటర్ ఉన్నది.